అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు ఉదయం లేవగానే మీ అరచేతుల్ని చూస్తూ ఇప్పుడు నేను చెప్పే ఈ మాటను 3 సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. రాకెట్ స్పీడ్తో లెక్క పెట్టలేనంత డబ్బు అయితే మీకు వస్తూనే ఉంటుందన్నమాట. జస్ట్ ఒక్కసారి ట్రై చేయండి చాలు, మిగతాది ఏమీ అవసరం లేదన్నమాట. అమ్మవారి భక్తులందరూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి అమ్మవారి ఆశీర్వాదము, ఆ తల్లి చల్లని చూపులతో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు చాలా చక్కని వీడియోనైతే మీకోసం మొదలు పెట్టబోతున్నానండి. ఈరోజు అసలు వీడియో ఏంటి అంటే, డబ్బు అనే సమస్య మన జీవితంలో లేకుండా జీవితాంతం కూడా చక్కగా మనకి ఎలాంటి లోటుపాట్లు అనేటివి లేకుండా ఉండాలి అంటే కొన్ని కొన్ని మంచి విషయాలను మనం ఖచ్చితంగా చేస్తూ ఉండాలన్నమాట. ఇవి కంపల్సరీ చేయాలని ఫ్రెండ్స్, అప్పుడే జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఎలాంటి డౌట్స్ కూడా ఏమీ రావు, సంతోషంగా మీరు హ్యాపీగా ఉండగలరు అన్నమాట. ఇక మనం ఉదయం తెల్లవారుజామున లేవడం దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా మనం చేసే చిన్న చిన్న పరిహారాలు మనకి తోడుగా ఉంటాయి. ఇక మనం చేసే కృషితో పాటు ఉదయం లేవగానే మన అరచేతులను చూసుకునే అలవాటు చాలామందికి కూడా ఉంటుంది. ఇక ఇలా చాలామంది చేస్తూ ఉంటారు. అలా చూడడం చాలా మంచిదండి. ఇక అరచేతుల్ని చూసుకుంటూ మనం చెప్పుకోవాల్సిన ఒక మంత్రం అనేది ఉంది ఫ్రెండ్స్. అది పదమని కూడా చెప్పుకోవచ్చు, ఇక ఆ మాట అనేది కూడా అనుకోవచ్చు అనమాట. నిజంగా మీరు ఇలా కనుక చేశారు అంటే 3 సార్లు 3 రోజుల పాటు ఈ మంత్రాన్ని మీరు మనస్ఫూర్తిగా కనుక మీరు ఖచ్చితంగా చెప్పుకున్నారు అంటే డబ్బుకి మీకు ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. అంటే డబ్బు అనేది 4 వైపుల నుంచి దూసుకొస్తుందన్నమాట. చాలామందికి లేదంటే కొంతమందికి కానీ రోజువారీ సంపద అవ్వచ్చు, లేదంటే నెలవారీ సంపద అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే కానివ్వచ్చండి. ఈ మంత్రాన్ని రోజుకి కనీసం మీరు ఒక 3 సార్లు చెప్పుకుంటే సరిపోతుంది అనమాట. ఇక ఏది కూడా చేయాల్సిన అవసరం లేదు. అంటే మీ అరచేతులు చూసుకుంటూ 3 సార్లు చెప్పుకుంటే ఆ డబ్బు అనేది ఇంకా రెట్టింపు అవుతుంది. ఇక మీ ఆదాయంలో ఎదుగుదల అనేది స్పష్టంగా కనిపిస్తుంది అన్నమాట. ఇక పొద్దు పొద్దున్నే లేవగానే మీ అరచేతులను చూస్తూ ఇలా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని కనుక మీరు మనస్ఫూర్తిగా కనుక చెప్పుకున్నారు అంటే చాలా మంచి ఫలితాలు అయితే మీ జీవితంలో అయితే చూస్తారు. ఇప్పటికే ఈ పరిహారం ఎంతో మందికి చాలా అంటే చాలా ఎక్కువ మందికి ప్రయోజనం అయితే దక్కిందనమాట. ఇక అసలు ఆ మంత్రం ఏంటి, ఆ మంత్రం ఎలా అనుకోవాలి, ఎప్పుడు అనుకోవాలి అన్న విషయాన్ని చాలా క్లారిటీగా అయితే ఇప్పుడు మనమైతే తెలుసుకుందామండి. చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్, మీకు అన్నీ కూడా స్పష్టంగా చెప్తానన్నమాట. అసలు సాధారణంగా చాలామంది కూడా పొద్దున్నే లేస్తూ ఉంటారు, ఇంకొంతమంది అయితే బ్రహ్మ ముహూర్తంలో లేస్తారు. కానీ అందరూ కూడా లేవరు కదా. ఇక ఆ సమయంలో లేచి ఏదైనా సరే ఒక మంచి పనులు మొదలు పెడితే అది ఖచ్చితంగా మీకు విజయాన్నే తెచ్చిపెడుతుందన్నమాట. నిజమే ఫ్రెండ్స్, మంచిగా చేస్తే ఎప్పుడూ మంచి ఫలితమైతే మీకు దక్కుతుంది. ఇక ఈ సమయంలో అంటే ఆ బ్రహ్మ ముహూర్తంలో లేవడానికి అందరికీ కూడా వీలు కాదు.
కొందరు అసలు లేవలేరు కూడా. అలాంటి వారు ఏంటంటే ఏదైనా సరే మంచి పని చేసేటప్పుడు, లేకపోతే ఏదైనా కొత్తగా ఒక శుభకార్యం మొదలు పెట్టేటప్పుడు కానీ, ఒక మంచి కార్యం అనేది మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నప్పుడు కానీ బ్రహ్మముహూర్త సమయంలో లేచి ఇక ఆ రోజు కనుక ప్రారంభిస్తే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే మీరే చూస్తారు. ఇక డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా ఉండాలి అనుకుంటే అలాంటి వాళ్ళు ఈ మంత్రాన్ని 3 సార్లు అనుకోవడం కోసం బ్రహ్మముహూర్తంలో లేచి పనిచేస్తే వెంటనే ఇది క్షణాల్లోనే మీకు ఫలితం ఇస్తుంది. అలానే వెంటనే మీకు పనిచేస్తుంది అన్నమాట. ఇక మిగతా సమయంలో అంటే లేచిన వెంటనే చేతులు చూసుకునే అలవాటు ఉన్నవారు పొద్దున్నే లేచి చూసుకుంటే కన్నా బ్రహ్మ ముహూర్తంలో లేచి అంటే తెల్లవారుజామున 3 నుంచి 5 లోపు ఒక 3 రోజుల పాటు దీనికోసంగా మీరు అలారం పెట్టుకునైనా సరే ఫ్రెండ్స్ గుర్తు పెట్టుకొని మరీ కష్టపడి బ్రహ్మ ముహూర్తంలో లేచి ఇష్టంగా మీ చేతులు చూసుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోగలిగితే మీకు ఉండేటువంటి ఆర్థిక కష్టాలైనా, డబ్బు సమస్యలైనా, లేకపోతే మీకు రావాలన్న డబ్బుగా ఉన్నా కానీ అవన్నీ కూడా ఖచ్చితంగా అందుతాయన్నమాట. ఇక బ్రహ్మముహూర్తంలో మీరు ఏ పని మొదలుపెట్టినా సరే మీకు ఖచ్చితంగా విజయం అనేది వచ్చే తీరుతుంది. జస్ట్ మీరు నమ్మి చేయండి ఫ్రెండ్స్, ఇంక చాలన్నమాట. అది తప్పకుండా సక్సెస్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఆ సమయంలోనే దేవతలందరూ కూడా కూర్చొని అందరూ ఒకటిగా ఉండగలిగే సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అదే బ్రహ్మముహూర్తం. అందుకనే మన పెద్దవాళ్ళు బ్రహ్మముహూర్తంలో ఏదైనా సరే పనులు మొదలు పెట్టమని చెబుతూ ఉంటారు. అసలు గృహప్రవేశాలన్నీ కూడా ఆల్మోస్ట్ బ్రహ్మముహూర్తంలోనే ఉంటాయన్నమాట. ఇక ఇది ఎలాంటి వారైనా సరే చేసుకోవచ్చు అన్నమాట. రాత్రి పడుకునే ముందు లేచిన వెంటనే మంచం మీద కూర్చొని చేయొచ్చు, లేదంటే ఎక్కడైనా కానీ కూర్చొని ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు అన్నమాట. మేము నెలసరి సమయంలో ఉన్నాము, చేసుకోవచ్చా లేదా ఇలా చెప్పి కొంతమంది అయితే చాలా అంటే కొన్ని అనుమానాలు అయితే వాళ్ళు ఖచ్చితంగా ఉంటాయన్నమాట. వారు కూడా దీన్ని చక్కగా చేసుకోవచ్చండి. ఎక్కడ కూర్చొనైనా సరే మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఎలాంటి వారైనా సరే ఎవరైనా సరే ఈ పరిహారం అయితే మంచిగా చేసుకోవచ్చు. ఇక దీనికోసం మీరు పొద్దున్నే నిద్ర లేవగానే కళ్ళు తెరిచిన వెంటనే అసలు చాలామందికి కూడా వాళ్ళ తల్లిదండ్రుల ముఖాలు లేదంటే వాళ్ళ పిల్లల ముఖాలు చూసే అలవాటు అయితే ఉంటుంది. అలాంటి అలవాటు ఉన్నవాళ్ళు పొద్దున లేచిన వెంటనే రెండు అరచేతుల్ని కూడా రుద్దుకుంటూ చక్కగా మన కళ్ళకి అద్దుకోవాలి. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా, మన చేతుల్లో అంటే అరచేతుల్లో ఉంటుంది కదండి, మన అరచేతుల్లో పై భాగాన ఆ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇది అందరికీ తెలిసిందే. ఇక మధ్యలో సరస్వతీదేవి, ఇక కింద భాగాన పార్వతీదేవి ఉంటారు అని అందరికీ తెలుసు. ఇలా ముగ్గురు లక్ష్ములు కూడా మన అరచేతుల్లోనే ఉంటారు అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు మనకు ఆశీర్వదించేటప్పుడు మన అరచేతులతోనే వాళ్ళ అరచేతులతోనే ఆశీర్వదిస్తారు. ఇక అయితే మన చేతులతోనే దీర్ఘ సుమంగళి భవ, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు, సంతాన ప్రాప్తిరస్తు అని మంచి మంచి ఆశీర్వాదాలన్నీ కూడా చేతులతోనే దీవిస్తారు. ఇక ఇలా అరచేతుల్ని తలపైన పెట్టి ఆశీర్వదించడం వల్ల లక్ష్మీదేవి అమ్మవారే వచ్చి మనకి ఆశీర్వదించినట్లు మన పెద్దవాళ్ళు అంటూ ఉంటారన్నమాట. ఇది అక్షర సత్యం అండి. ఇక అందువల్ల ఆశీర్వాదానికి అంత మంచి గొప్ప మహత్యం అయితే ఉందన్నమాట. కాబట్టి నిద్ర లేచిన వెంటనే రెండు అరచేతుల్ని రుద్దుకొని మన కళ్ళకి అద్దుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు చెప్పుకుంటే కనుక మీకు ఖచ్చితంగా లక్ష్మీదేవి పూర్తి అనుగ్రహం, Lakshmi kataksham అయితే మీకు ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. మీ జీవితం సంతోషంగా కూడా ఉంటుంది. ఇక ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న పని ఖచ్చితంగా జరిగే తీరుతుంది. అలానే ఆర్థిక కష్టాలు కానీ డబ్బు సమస్యలు కానీ అన్నీ తీరిపోతాయన్నమాట. ఇది తప్పకుండా ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, దాని ఫలితం అనేది మీరే చూస్తారు. ఇక మీకు చాలా ఫాస్ట్గా రిజల్ట్ అయితే ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వచ్చే చేరుతుందన్నమాట. మీరు జస్ట్ నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఈ పరిహారాన్ని చేసి మంచి మంచి ప్రయోజనాలు అయితే పొందడం అయితే జరిగిందనమాట. ఇక అసలు ఆ మంత్రం ఏంటి అంటే, కరవసతే Lakshmi, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద గరుడ ధ్వజ ప్రభాతే కరదర్శనం. ఇంకొకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. కరవసతే Lakshmi, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద గరుడ ధ్వజ ప్రభాతే కరదర్శనం. సో ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము. అంటే మన చేతుల్లో ఉన్న లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఉన్నారు కదండి. కాబట్టి వాళ్ళ దర్శనం అనేది మనకు ఉంటే, నిజంగా కల్పిస్తే కనుక Lakshmi kataksham పెంపొందించి నిజంగా డబ్బుకి ఎలాంటి లోటు అనేది లేకుండా ఆ రోజంతా కూడా విజయవంతంగా ఎలాంటి ఆటంకాలు రాకుండా దేవతలు మనల్ని ఆశీర్వదించాలి అని చెప్పి మనం కోరుతూ ఉంటాం కదండి. ఆ ఆశీర్వాదం మనకి కలగబోతుందన్నమాట. అలానే ఈ మంత్రాన్ని లేచిన వెంటనే 3 సార్లు అనుకుంటే చాలు. మీ అరచేతుల్ని చూసుకుంటూ ఈ మంత్రాన్ని 3 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఇలా 3 రోజుల పాటు చేయండి. వీలైతే పొద్దున్నే బ్రహ్మముహూర్తంలో నిద్ర లేచిన వెంటనే ఈ మంత్రాన్ని 3 సార్లు అరచేతులను చూసి అనుకోవడానికి ఖచ్చితంగా మీరు ప్రయత్నించి చూడండి. డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఎలాంటి డౌట్స్ ఏమీ కూడా పెట్టుకోకుండా నిశ్చింతగా చేసుకోండి. దాని ద్వారా మీకు ఎంత డబ్బు కష్టం ఉన్నా సరే చక్కగా తొలగిపోతుందన్నమాట. అలానే ఈ సంవత్సరం అంతా కూడా మీరు చక్కగా శుభంగా అమోఘంగా ఉంటుంది. ఎలాంటి లోటుపాట్లు లేకుండా మీరు చాలా సంతోషంగా హాయిగా జీవించగలరన్నమాట. నమ్మకంతో నమ్మి చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.